Hi viewers, welcome to KM Cine Talks. Allu Arjun అభిమానులందరికీ కూడా నెక్స్ట్ సినిమా నుంచి ఒక మంచి బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక రకంగా అదిరిపోయే వార్త అని మనమైతే చెప్పుకోవచ్చు. అయితే allu arjun atlee డైరెక్షన్లో రాబోతున్న సినిమా ఏదైతే ఉందో ఇది ఒక మాస్ గ్యాంగ్ వార్ కింద ఒక మాస్ ఎలివేషన్ ఉండే విధంగా ఒక రౌడీ షీటర్కి సంబంధించిన సినిమా అనేటట్టు గతంలో కొన్ని వార్తలు అయితే వచ్చాయి. అయితే ఆ సినిమాకు తగ్గట్టుగా భారీ ఎలివేషన్లతో భారీ విఎఫ్ఎక్స్తో ఈ సినిమాని రూపొందించడానికి డైరెక్టర్ అట్లీ దర్శకత్వంలో ఈ సినిమా అయితే రాబోతుంది. సన్ పిక్చర్స్ కళానిధి మారన్ నిర్మాణంలో ఈ సినిమా అయితే తెరకెక్కబోతుంది. అయితే ఈ సినిమా ఇప్పటి వరకు కూడా అసలు సినిమాలో క్యారెక్టరైజేషన్ ఎవరెవరు ఉన్నారు, ఏం జరుగుతుంది, అసలు సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అసలు కొబ్బరికాయ ఎప్పుడు కొడతారు అనే దాని గురించి ఇప్పటి వరకు కూడా కొన్ని గాసిప్ న్యూస్ అయితే వచ్చినాయి. ఇప్పుడు తాజాగా ఆ సినిమాలో ఫీమేల్ లీడ్ క్యారెక్టర్ కింద చాలా మంది హీరోయిన్లు తీసుకున్నట్టు, 5గురు హీరోయిన్లు తీసుకున్నట్టు చాలా కీలకంగా తెలుస్తుంది. అయితే అందులో మెయిన్ లీడింగ్ క్యారెక్టర్ వచ్చేటప్పటికి బాలీవుడ్ నటైన దీపికా పదుకొనేని తీసుకున్నట్టు, అందులో కూడా చాలా కీలకమైన పాత్రలో ఈవిడ నటించబోతున్నారు అనే విధంగా రీసెంట్గా ఒక చిన్న మోషన్ గ్లిమ్సమ్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీపికా పదుకొనే ఆన్ బోర్డ్స్ అనే విధంగా ఒక చిన్న గ్లిమ్సమ్ షార్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అంటే ఇప్పటి వరకు కూడా 5గురు హీరోయిన్లు అని చెప్పి వీళ్ళను తీసుకోబోతున్నారు అని చెప్పి ఏవైతే కొన్ని వార్తలు వచ్చాయో అందులో మెయిన్ లీడింగ్ క్యారెక్టర్ వచ్చేటప్పటికి allu arjun పక్కన దీపికా పదుకొనే నటించబోతున్నారని చెప్పి ఒక అఫీషియల్ కన్ఫర్మేషన్ అనేది ఒక చిన్న గ్లింప్షన్ షాట్ వల్ల రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే తెలుగులో రెండో సినిమాగా మనమైతే చెప్పుకోవచ్చు. గతంలో ప్రభాస్ పక్కన కల్కి 2898 AD cinema ఏదైతే ఉందో ఆ సినిమాలో ఒక ఫీమేల్ లీడింగ్ క్యారెక్టర్లో హీరోయిన్ పాత్రలో పోషించడం జరిగింది. ఆ రోల్కి చాలా పర్ఫెక్ట్గా న్యాయం చేసిందని మనమైతే చెప్పుకోవచ్చు. కానీ అప్పటి నుంచి కూడా తెలుగులో పెద్దగా అవకాశాలు ఏమి వచ్చినట్టు మనకైతే తెలీదు. ఇక్కడ దీపికా పదుకొనే allu arjun సినిమాలో నటించబోతుంది అనేది చాలా మంది కూడా అభినందించడం జరుగుతుంది. ఇంకోవైపు చాలా మంది కూడా తెలుగు అభిమానులు వ్యతిరేకించడం జరుగుతుంది. ఎందుకనంటే రీసెంట్గా సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ మూవీ ఏదైతే ఉందో స్పిరిట్ మూవీకి సంబంధించి ఫీమేల్ లీడ్ క్యారెక్టర్ హీరోయిన్ కింద సందీప్ రెడ్డి డైరెక్టర్ తీసుకోవడం అయితే జరిగింది. దాంట్లో ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య కూడా అంటే డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగకి ఇటువైపు హీరోయిన్ దీపికా పదుకొనేకి వీళ్ళిద్దరి మధ్య కూడా చిన్న గ్యాప్స్ అనేవి రావడం, కొన్ని రిస్ట్రిక్షన్స్ అనేవి పెట్టడం, ఎక్కువ టైం చేయను, ముఖ్యంగా రెమ్యూనరేషన్ ఎక్కువ కావాలి, తెలుగు డబ్బింగ్ చెప్పను, తెలుగు డైలాగ్స్ అన్ని కూడా మార్చేయండి అని చెప్పి ఏవైతే కొన్ని నిబంధనలు పెట్టిందో దానివల్ల సందీప్ రెడ్డి వంగ ఏకంగా దీపికా పదుకొనేని ఆ సినిమా నుంచి తప్పించి యానిమల్లో ఉన్న సెకండ్ హీరోయిన్ని తృప్తి దిర్మి ఎవరైతే ఉన్నారో ఆవిడని పెట్టడం అయితే జరిగింది. ఒక రకంగా అప్పటి నుంచి కూడా టాలీవుడ్కి బాలీవుడ్కి కొంత గ్యాప్ వచ్చింది, కొంత సోషల్ మీడియా పరంగా వార్ జరుగుతుందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు అట్లీ డైరెక్షన్లో రాబోతున్న allu arjun 22వ సినిమా ఏదైతుందో ఈ సినిమాలో లీడింగ్ క్యారెక్టర్ కింద దీపికా పదుకొనేని తీసుకోవడంతో చాలామంది allu arjun అభిమానులు అభినందించడం జరుగుతుంది, ఇంకొంతమంది వ్యతిరేకించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే బాలీవుడ్లో తను ఒక టాప్ హీరోయిన్ అయ్యి ఉండొచ్చు, కానీ సందీప్ రెడ్డి వంగ తీసిన సినిమాకి సంబంధించి ఒక స్క్రిప్ట్ ఏదైతే ఉందో ఆ స్క్రిప్ట్ని బయట మీడియా ముఖంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం అయితే జరిగింది. దాంతో సందీప్ రెడ్డి వంగ చాలా సీరియస్ అవ్వడం జరిగింది. ఒక రకంగా టాలీవుడ్కి బాలీవుడ్కి వార్ జరుగుతుంది కాబట్టి ఇటువంటి నేపథ్యంలో తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు, బాయ్కాట్ దీపికా పదుకొనే అనేటట్టు కొంతమంది వైరల్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఈ సినిమా అట్లీ డైరెక్షన్లో రాబోతున్న అల్లు అర్జున్ సినిమా ఏదైతే ఉందో ఇది చాలా పెద్ద సినిమా అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇందులో 150 కోట్లకు పైగా రెమ్యూనరేషన్ అనేది కేవలం అల్లు అర్జున్ తీసుకోవడం, 270 కోట్లకు పైగా కేవలం అవతార్ విఎఫ్ఎక్స్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, హాలీవుడ్ విఎఫ్ఎక్స్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించి హై అండ్ విజువలైజేషన్ గ్రాఫిక్స్తో, సీజీఐ గ్రాఫిక్స్తో ఈ సినిమాని తెరకెక్కించడం జరుగుతుంది. మరి ఈ సినిమా ఎలా ఉండబోతుంది? ఆల్రెడీ పుష్ప సినిమాతోనే ఇండియన్ రికార్డులు కొల్లగొట్టిన అల్లు అర్జున్కి మరోసారి బిగ్ సక్సెస్ అనేది వస్తుందా అనేది మనం అయితే చూడాలి. కానీ ఈ సినిమా అనేది ఇప్పటి వరకు కూడా అల్లు అర్జున్ కెరియర్లోనే ఇదొక భారీ బడ్జెట్ చిత్రం అయితే తీయబోతున్నారని మనం గట్టిగా చెప్పవచ్చు. మరి ఏం జరుగుద్ది అనేది మనం అయితే ఎదురు చూడాలి. మరి ఈ సినిమా కోసం మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.